మనోహరిలోకి ప్రవేశించిన ఆరు డైరెక్ట్గా రణవీర్ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడున్న ఒక గదిలోకి మనోహరి తొంగి తొంగి చూస్తూ ఉంటే అప్పుడే అక్కడికి రణవీర్ వస్తాడు. చాలా కోపంగా ఏం కావాలి మనోహరి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరిలో ఉన్న ఆరు, నా ప్రశ్నకు సమాధానం కావాలి, మీకు కావాల్సింది నేనే కదా, మరి మీ కళ్ళ ముందు ఉన్నా కూడా ఎందుకు నన్ను మీతో తీసుకెళ్ళిపోవడం లేదు అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు రణవీర్, నాకు కావాల్సింది నువ్వు కాదు మనోహరి, నా కూతురు అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఏంటి కూతురు అని చెప్పి మనోహరిలో ఉన్న ఆరు ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును అని చెప్పి రణవీర్ తన కూతురు దుర్గా చిన్నప్పటి ఫోటోని తీసుకువచ్చి మనోహరికి చూపిస్తూ, చూడు ఈ ఫోటో చూసిన తర్వాతైనా నువ్వు నా నుండి దూరం చేసిన నా కూతురు నీకు గుర్తుకు వస్తుందేమో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ ఫోటో చూడగానే ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ ఫోటో తను పెంచుకుంటున్న అంజు చిన్నప్పటి ఫోటో అన్న విషయం ఆరు గుర్తు చేసుకొని ఇక అలా ఫోటోని చూస్తూ ఉండిపోతుంది. మరి మొత్తానికి మనోహరిలోకి ప్రవేశించి ఆరు అయితే అంజు రణవీర్ మనోహరిలా కూతురు అని నిజం తెలుసుకుంటుంది. మరి నిజం తెలుసుకున్న ఆరు ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.